భూమిపై జీవం మనుగడ సాగించాలంటే వాతావరణం సమతుల్యంగా ఉండాలి. అంటే సరైన గాలి, నీరు, ఉష్ణోగ్రతలు అవసరం. భూగోళంపై ఇలా సమతుల్యత ఉండాలంటే ఉత్తర దక్షిణ ధృవాల్లో మంచు పెరగాలి. భూమిపై వాతావరణానికి ధృవాల్లో మంచుకు లింక్ ఏంటి అనుకుంటున్నారా? వాటికి లింక్ ఉంది. ఉత్తర దక్షిణ ధృవాల్లోని మంచు సూర్యుడి నుంచి వచ్చే కిరణాలను పరావర్తనం చెందిస్తాయి. దీంతో ఆ కిరణాలు అంతరిక్షంలోకి వెళ్తాయి. ఆ కిరణాల కారణంగానే సూర్యుడి నుంచి వెలువడే ఉష్ణం భూమిపై పడదు. సో ఇది భూమిపై వాతావరణానికి ధృవాల్లోని మంచుకు ఉన్న రిలేషన్. తాజాగా అధ్యయనం ఒకటి ఆందోళన కలిగిస్తోంది. ఉత్తర ధ్రువంలోని ఆర్కిటిక్ సముద్రంలో మంచు ఇరవై ఏడు నాటికి పూర్తిగా కరిగిపోతున్నట్టు తెలిపింది. ఇది భూగోళం అంతానికి దారితీస్తుందని హెచ్చరించింది. నిజంగానే ఉత్తర ధ్రువంలో మంచు కరిగిపోతుందా? కరిగితే ఎలాంటి ప్రభావం భూమిపై పడుతుంది? Watch the story. ప్రపంచం అంతానికి నాంది మొదలైందా? ఆర్కిటిక్ నుంచే భూమిపై జీవం అంతమవుతుందా? ఉత్తర ధ్రువం పరిణామాలను ప్రపంచం మరచిందా? ప్రపంచంలోని ఐదు సముద్రాల్లో ఒకటి ఆర్కిటిక్. ఇది పూర్తిగా మంచు పొరతో కప్పబడిన ఈ సముద్రం ఉత్తర ధ్రువ ప్రాంతంలో ఉంటుంది. దీని విస్తీర్ణం కోటి అరవై లక్షల చదరపు కిలోమీటర్లు. ప్రపంచంలోనే అతి చల్లని సముద్రం కూడా ఇదే. ఈ సముద్రమే ధ్రువపు ఎలుగుబంట్లు, వాల్రస్ అనే ప్రత్యేక జీవులకు ఆవాసంగా మారింది. ఆర్కిటిక్ సముద్రం ప్రత్యేక జీవులకు నిలయంగా మారింది. హిమ సముద్రంలో ఏటా వాతావరణ మార్పులు చోటు చేసుకుంటున్నాయి. శీతాకాలంలో మంచు భారీగా కురుస్తుంది. మార్చిలో ఆ మంచు పర్వతాలను తలపిస్తుంది. మూడు నెలల తర్వాత ఆర్కిటిక్లో వేసవి వస్తుంది. దీంతో మెల్లగా మంచు కరగడం మొదలవుతుంది. సెప్టెంబర్ నాటికి మంచు పూర్తిగా కరిగిపోతుంది. వాస్తవానికి ఇది ప్రకృతి సహజంగా జరిగే ఓ ప్రక్రియ. ఇలా కొన్ని వందల ఏళ్ల నుంచి ఆర్కిటిక్లో మంచు కరగడం, మళ్లీ ఏర్పడడం అక్కడ కామన్. కానీ కొన్ని దశాబ్దాలుగా ఆర్కిటిక్లో పరిణామాలు నాటకీయంగా మారుతున్నాయి. దీనంతటికీ వాతావరణ మార్పులే కారణం. వాతావరణ మార్పుల కారణంగా ఆర్కిటిక్తో సహా ప్రపంచమంతా వేడెక్కుతుంది. ప్రతి దశాబ్దంలోనూ ఆర్కిటిక్ సముద్రంలో మంచు పన్నెండు శాతం కరిగిపోతుంది. అంటే ఎనభై రెండు వేల కిలోమీటర్ల మేర మంచు కరిగిపోతుందన్నమాట. రఫ్గా చెప్పాలంటే ఆస్ట్రియా, చెక్ రిపబ్లిక్ దేశాల పరిమాణంలో మంచు కరుగుతుందన్నమాట. ప్రతి దశాబ్దంలో భారీగా ఆర్కిటిక్లో మంచు కరుగుతుంది. ఉత్తర ధ్రువ ప్రాంతంలోని ఈ తెల్లని వండర్ల్యాండ్ ఇప్పుడు క్రమంగా నీలిరంగులోకి మారుతుంది. నిజానికి ఈ అరిష్టమైన మైలురాయి అంచనాల కన్నా ముందే ఆవిష్కృతమవుతోంది. ఆర్కిటిక్ మంచు కరగడంపై ఆందోళన కలిగించే తాజా అధ్యయనాలు బయటకొచ్చాయి. రెండు వేల ఇరవై ఏడులోనే ఆర్కిటిక్ మొత్తం మంచు లేకుండా అవుతుందని తాజా నివేదిక వెల్లడించింది. నిజానికి ఇది ఊహించని పరిణామం. సాధారణంగా శీతాకాలం వస్తే కొంత మంచు కురిసేది. ఇక ముందు ఇలాంటి ప్రక్రియ కొనసాగే అవకాశం లేదని నిపుణులు అంచనా వేస్తున్నారు. వచ్చే రెండు దశాబ్దాల్లో ఇక ఆర్కిటిక్లో మంచు అనేదే ఉండదట. శీతల ధ్రువం మరణానికి ఈ ప్రపంచం సాక్ష్యంగా నిలవనుంది. ఇది అనివార్యమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే ఆర్కిటిక్లో మంచు కరిగిపోతే మనకు నష్టమేంటి? దీని సమాధానం తెలుసుకునే ముందు వాతావరణ ఎమర్జెన్సీని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వేసవి కాలంలో ఆర్కిటిక్లో సూర్యుడే అసలు అస్తమించడు. దీంతో ఈ ప్రాంతం క్రమంగా వేడెక్కుతుంది. అదే సమయంలో సూర్యుడి కిరణాలను విశ్వంలోకి మంచు పరావర్తనం చెందిస్తాయి. ఈ కిరణాలే భూగోళానికి ఉష్ణరక్షక కవచంగా పనిచేస్తాయి. అదే మంచు ఇప్పుడు క్షీణిస్తోంది.
ఆర్కిటిక్ సముద్రంలోని తొంభై శాతం నాతమంచు కరిగిపోతుంది. ఇప్పుడు అక్కడున్న మంచు కేవలం ఐదేళ్ల క్రితం నాటిదే. అదే సమయంలో కొత్తగా మంచు కురియడం ఏటా తగ్గుతుంది. మంచుతో కప్పబడిన ఆ ప్రాంతంలో ఇప్పుడు సముద్రం మాత్రమే కనిపిస్తుంది. అయితే సూర్యకాంతిని సముద్రం ప్రతిబింబించదు. ఇది వేడిని మరింత గ్రహిస్తుంది. ఆ వేడిని సముద్రం మరింతగా విస్తరిస్తుంది. తక్కువ మంచు అంటే మరింత వేడి పెరగడంతో పాటు మరింత మంచు కరిగిపోతుంది. ఈ పరిణామమే గ్లోబల్ను మరింత వేగవంతంగా హీట్ చేస్తోంది. అంతేకాదు, ఆర్కిటిక్ను మరింత వేగంగా హీటెక్కిస్తుంది. ఇతర ప్రపంచం కంటే నాలుగు రెట్లు ఎక్కువగా ఉత్తర ధ్రువం వేడెక్కుతుంది. దీంతో మరిన్ని ప్రకృతి విపత్తులు, అస్థిరమైన వాతావరణం, జీవుల మనుగడపై ముప్పు ఏర్పడడంతో పాటు భౌగోళిక ఉద్రిక్తతలు ఏర్పడతాయి. ప్రస్తుతం ఏ ఏ పెద్ద దేశాల నుంచి సవాళ్లు ఎదురవుతున్నాయంటే అని చెప్పొచ్చు. కానీ వాటికంటే అతిపెద్ద సవాల్ ఆర్కిటిక్ నుంచే రాబోతుంది. ఆర్కిటిక్ చుట్టూ ఉన్న ఎనిమిది దేశాలను చూడండి. Russia, Sweden, Finland, Norway, Denmark, Ireland, Canada, America దేశాలు ఆర్కిటిక్ కౌన్సిల్లో ఉన్నాయి. ఈ దేశాలు ఆర్కిటిక్లో శాస్త్రీయ పరిశోధనలకు కౌన్సిల్ను ఏర్పాటు చేసుకున్నాయి. ఉక్రెయిన్ యుద్ధంతో ఈ కౌన్సిల్ సమావేశాలు అటకెక్కాయి. ఆర్కిటిక్ సంక్షోభానికి రష్యా నుంచి సహకారం కొరవడింది. దీంతో ఆర్కిటిక్లో అత్యవసర పరిస్థితులు నెలకొన్నాయి. అంతేకాదు, ఇప్పుడు ఆర్కిటిక్ కూడా మిలిటరీ స్థావరాలుగా రూపాంతరం చెందుతోంది. ఆర్కిటిక్ తీర ప్రాంతంలోని యాభై మూడు శాతానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఆర్కిటిక్లో సగం తమదేనని రష్యా అంటోంది. ఇక మిగిలిన ఆర్కిటిక్ దేశాలన్నీ నాటో కూటమిలో ఉన్నాయి. నాటో అంటే North Atlantic Treaty Organization. So ఆర్కిటిక్లో Russia plus NATO మాటు వేశాయన్నమాట. ఈ దేశాలన్నీ ఆర్కిటిక్పై కన్నేశాయి. అక్కడ పాగా వేయాలని యత్నిస్తున్నాయి. ఒకవేళ ఆర్కిటిక్లో మంచు కరిగిపోతే నాటో సరిహద్దులు మరింతగా విస్తరిస్తాయి. తమను చుట్టుముడతారని మాస్కో భయపడుతోంది. భవిష్యత్తులో ఆర్కిటిక్ సంఘర్షణలకు వేదికగా మారే ప్రమాదం పొంచి ఉంది. అక్కడ రాజకీయ ప్రభావం, ఆర్థిక స్థితి కోసం ఆయా దేశాలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. ఇది ఉత్తర ధ్రువంలోని మరో కోణం. వాస్తవానికి అంతర్జాతీయ జలాలపై ఏ దేశానికి ప్రత్యేక హక్కులుండవు. సింపుల్గా చెప్పాలంటే ఎవరు ముందు అక్కడ పాగా వేస్తే వారిదే ఆ ప్రాంతం అన్నమాట. అందుకే అక్కడ పాగా వేయాలని చాలా దేశాలు యోచిస్తున్నాయి. ఇక్కడ కేవలం ఆర్కిటిక్ దేశాలు మాత్రమే పాగా వేయాలనుకోవడం లేదు. భారత్, చైనా కూడా ప్రయత్నాలు చేస్తున్నాయి. అంతేకాదు, ఆర్కిటిక్ మంచు కరిగితే కొత్త మార్గాలు కూడా ఏర్పడతాయి. ఈ కొత్త మార్గాలు షిప్ల ప్రయాణాన్ని భారీగా తగ్గించనున్నాయి. ఈ మార్గాలు తూర్పు ఆసియా నుంచి యూరప్కు, ఉత్తర అమెరికాకు వెళ్లడం మరింత సులువవుతుంది. ప్లస్ ఆర్కిటిక్ సముద్రంలో పెద్ద ఎత్తున చమురు, సహజ గ్యాస్, ఖనిజ నిక్షేపాలున్నాయి. ఆర్కిటిక్కు వెళ్లడానికి ఎంత సులువు అయితే అంత వాణిజ్య దోపిడీకి అవకాశాలు మెరుగవుతాయి. ఓవరాల్గా చెప్పాలంటే ఆర్కిటిక్ సముద్రంలో మంచు కరగడం అనేది అనేక ప్రమాదాలకు సంకేతంగా మారనుంది. అంతేకాదు, జీవ మనుగడకే ప్రమాదకరంగా మారుతుంది. ఇప్పటికైనా మించిపోయింది లేదని వెంటనే అప్రమత్తం అవ్వాలని శాస్త్రవేత్తలు పిలుపునిస్తున్నారు. కార్బన్ ఉద్గారాలను తగ్గిస్తేనే ఆర్కిటిక్లో మళ్లీ మంచు వచ్చే అవకాశం ఉంది. ఇది కేవలం ఆశ అనే చిన్న కిటికీ మాత్రమే. అలాగే జరుగుతుందని ఖచ్చితంగా చెప్పడం కష్టమే. ఏదేమైనా ఆర్కిటిక్ సముద్రంలో కరుగుతున్న మంచుతో వచ్చే సవాళ్లను ఎదుర్కోవాల్సిందే. ఎందుకంటే ఉన్న ఈ చిన్న కిటికీలో నుంచి రాజకీయ నాయకులు చూస్తే వారికి మరింత ఆర్కిటిక్ సంపద, మరింత అధికారం, మరింత డబ్బే కనిపిస్తుంది. కానీ నాయకులు అసలు చూడాల్సింది భూగోళం ఎదుర్కోబోతున్న అతిపెద్ద సంక్షోభాన్ని. దురదృష్టవశాత్తు అగ్రదేశాలు ఆర్కిటిక్ సంక్షోభాన్ని అసలు పట్టించుకోవడం లేదు. ఇది చిన్న దేశాల పాలిట శాపంగా మారుతోంది. వాతావరణ మార్పులపై చర్యలు చేపట్టాలని గ్లోబల్ సౌత్ కోరుతున్నా చెవికెక్కడం లేదు. ఇదే భూగోళం వినాశనానికి దారితీస్తుంది. ప్రపంచం తీవ్రమైన విపత్తులతో నాశనం కాక తప్పదు.